రైల్వే స్టేషన్ రోడ్ MK నాయుడు hotel and function hall మరియు బాంక్వెట్ హాల్ ప్రారంభోత్సవానికి వచ్చిన మాజీ MLC కొండ మురళీధర్ రావు గారు ఓపెనింగ్ సెర్మోనీలో పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి మీడియా సమావేశంలో నాయుడు మరియు నాయుడు కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు, ఇందులో భాగంగా కార్పొరేటర్స్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతరులు పాల్గొన్నారు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎందుకంటే ఎంకేనే ఉన్నది మున్నూరు కాపు అని. మరి నాయుడు బాగా కష్టపడి పైకి వచ్చిండు. గత 40 ఏళ్ళ బట్టి నాకు దగ్గర మిత్రుడు. ఒక గుమస్తాగా ఉండి మరి గ్రానైట్ బిజినెస్లో ఇలా అందరికన్నా టాప్గా మరి పైకి రావడం జరిగింది. మరి ఎంత కష్టపడతాడు అంటే మీరు అందరూ చేతులు వణుకుతున్నాయి కావచ్చు అని, కానీ 10 కిలోమీటర్లు కూడా నడుస్తాడు, అట్లాగే గుట్టెక్కుతాడు, అట్లా రాయిని చూసి చెప్పేస్తాడు, ఈ రాయి నల్ల రాయి వెళ్తుందా ఏ రాయి వెళ్తుంది అని చెప్పేస్తాడు. నాకు ఏదైతే షాంపేట్లో కొండా సురేఖ ఎమ్మెల్యే అయిందో అప్పటి నుంచి ఇప్పటికి పరిచయం. ఇప్పటికి కూడా మా కుటుంబం లెక్క ఒక్కరిగానే ఉంటాడు. మేము మద్రాసు పోతే వాళ్ళ కుటుంబం లెక్కనే చూసుకుంటాడు. ఆఖరికి హోటల్ బిల్లు కూడా ఆయనే కడతాడు. ఎందుకంటే మా ఇద్దరికి అంత దగ్గర. దయచేసి నాకు నమ్మకం ఉన్నది, కష్టపడి పనిచేస్తున్న హోటల్ ఏదైనా కూడా పైకి వస్తుందని, నాయుడు హోటల్ కూడా పైకి వస్తుందని పూర్తి నమ్మకంతో మరి నేను ఏది ఓపెన్ చేసినా కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి నాయుడు హోటల్ కంపల్సరీగా సక్సెస్ కావాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.